నమస్తే, నమస్కారం. నా పేరు Nagaraju, Geologist, Nalgonda. ఈరోజు నేను నార్కట్పల్లి మండలం ఎనుగులదోరి అండ్ చౌడంపల్లి పోయే ఒక రూట్లో పత్తి నియర్ బై పత్తి కాడను ఒక సర్వే చేయడానికి వచ్చాను, గట్టు ఉపేందర్ రెడ్డి గారి యొక్క భూమిలో. యాక్చువల్గా ఇక్కడ నేను ఒక పాయింట్ నేను ఒక లొకేషన్ ద్వారా ఐడెంటిఫై చేశాను. దాన్ని గ్రౌండ్ స్కానర్ ద్వారా అండ్ DDRC machine ద్వారా చెక్ చేస్తున్నాను. అయితే ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇక్కడ ఈ యొక్క రైతు కూడా తను అదే మెథడ్ డౌజింగ్ మెథడ్ అంటారు దీన్ని. డౌజింగ్ అంటే మూలలో నాటు భాషనేమో తంగడి పుల్ల ఇవి కొబ్బరికాయ అంటారు, కానీ దాన్ని డౌజింగ్ మెథడ్ అంటే తన దారి చూస్తున్నాడు. ఆల్రెడీ అక్కడ ఒక పాయింట్ చెక్ చేస్తూ కూడా తను చూసిన కాడ కొన్ని అంటే తన యొక్క వేరియేషన్ భాషలు కొన్ని వాటర్ ఉన్నాయి, కొన్ని లేవని చెప్తున్నాడు. ఇక్కడ పెట్టినా యాక్చువల్గా నేను సౌండింగ్ కంప్లీట్ కాలేదు, ఒకసారి తను కూడా చేస్తుంది. ఒకసారి చూద్దాం ఎలా వస్తుంది. చేయండి.
బాక్స్ పైన దాని మీద ఎక్కువ చూపించు. ఆడ పెట్టి ఎక్కువ పెట్టినాను.
బాక్స్ కిందనే ఉంది.
స్ట్రీట్ ఏమన్నా మళ్ళీ గడ్డం ఏమన్నా పెట్టి
అన్నీ చూస్తాడు ఉంటాడు.
ఉందా అది ఇక్కడ తిరగదా?
తిరిగి అంతవరకు
జస్ట్ అక్కడ వరకేనా?
ఇంతవరకు
మీరు చూడరాదు మరి మీకు ఉంటుంది.
కొంతమంది ఏంటి పొడుగు బెదరుతుంది, ఇట్లా ఇట్లా చెప్తూనే ఉంటారు, అంటూనే ఉంటారు, కానీ అది ఇట్లా కాదు.
అనరు అనరు అనరు.
అదే నా యొక్క చూపిస్తుంది.
అది అనడానికి కాదు. అంటే నేను మెథడాలజీ ప్రకారం జస్ట్ అలా నేను వెనక రివర్స్.
కొంచెం కిందికి వెళ్తుంది అంతే.
సో అది మంచి అవసరం.
మీరు కూడా చూస్తారు కదా సార్ మరి.